బెల్టు షాపు నడుపుచున్న వ్యక్తుల బైండోవర్. కరీంనగర్ రూరల్,గ్రామ పంచాయతీ ఎన్నికల దృశ్య మండలంలో బెల్టు షాపు నడుపుచున్న వ్యక్తులు మరియు క్రితం ఎలక్షన్లలో కేసులు నమోదైన వారు మరియు రౌడీ షీటర్లు మొత్తం ఏడు కేసులపై ఇరవై ఎనిమిది మందిని కరీంనగర్ రూరల్ తహసీల్దార్ ముందు ప్రవేశపెట్టి ఒక్కొక్కరికి లక్ష రూపాయల పూచీకతు పై బైండోవర్ చేయడమైనది. మరియు కరీంనగర్ రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఇకపై ఎవరైనా బెల్టు షాపులు నడిపితే వారిపై కేసులు నమోదు చేసి వారిని జైలుకు పంపుతామని మరియు ఎలక్షన్ ముగిసే వరకు గ్రామాల్లో ఎలాంటి అలజడులు జరగకూడదని, ఎలక్షన్ కమిషన్ కు వ్యతిరేకముగా ఎటువంటి కార్యక్రమాలు చేసినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.